Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టమాటో ప్లాంటేషన్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. సో అందుకనేసి ఈరోజు వీడియో అయితే కన్ఫర్మ్గా చేయాలనేసి చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ప్లాంటేషన్ లేదు అని చెప్పినప్పటికీ కూడా ప్రతిరోజు కామెంట్స్ అయితే వస్తున్నాయి, ప్లాంటేషన్ జరుగుతోందా, హెవీగా జరుగుతోందా అనేసి. సో ఇక్కడైతే వాటర్ ప్రాబ్లం ఉందండి, ఇప్పటికి కూడా వాటర్ ప్రాబ్లం అయితే ఉంది. వర్షాలు ఏ మాత్రం లేవు, బోర్లలో వచ్చే నీళ్లు కూడా రావడం లేదు, కరెంటు ప్రాబ్లం అంటే పవర్ ప్రాబ్లం కూడా ఉంది. అండ్ అంతేకాకుండా పల్లెల్లో ఉండే వాళ్ళకి తాగడానికి కూడా బోర్లల్లో నీళ్లు రావడం లేదండి. సో సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. అండ్ ప్రతి ప్లాంటేషన్ వీడియో ఇన్ఫర్మేషన్లోనూ సేమ్ మ్యాటర్ అయినప్పటికీ కూడా మీరు ప్రతిరోజు కామెంట్ సెక్షన్లో వచ్చేసి అడుగుతున్నారు కాబట్టి సో ప్లాంటేషన్ జరుగుతోందా జరుగుతోందా అని వాటర్ ఎక్కువగా ఉన్నటువంటి ఫార్మర్స్ వాళ్ళు వచ్చేసి కొంచెం ప్లాంటేషన్ అయితే చేసుకుంటున్నారు. సో ఎందుకంటే లాస్ట్ టైం ప్రైజెస్ వచ్చాయి కాబట్టి సో వస్తాయేమో అనే, అంటే నీళ్లు ఎక్కువగా ఉన్నటువంటి ఫార్మర్స్ వాళ్ళు మాత్రమేనండి. సో ఎగ్జాంపుల్కి వంద మందికి ఒక ఇద్దరు ముగ్గురు ఫార్మర్స్ వాళ్ళకు మాత్రమే ఉండొచ్చు నీళ్ళు, అంతే తప్పిస్తే ఇంకా ఎక్కువగా ఉన్న నీళ్ళున్న ఫార్మర్స్ అయితే లేరండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ప్లాంటేషన్ అయితే జరుగుతోందా జరుగుతోందా అని అడుగుతున్నారు. ఇక్కడ ఏ మాత్రం ప్లాంటేషన్ లేదు. సో తాగడానికే నీళ్లు తక్కువ అయిపోతున్నాయి, ఇంకా చెట్లకి మొక్కలకి తోటకి ఇంకెక్కడి నుంచి నీళ్ళు తెస్తారండి. సో ఎండలు అయితే విపరీతమైన ఎండలు, అతి భారీ ఎండలండి. సో పవర్ ప్రాబ్లం కూడా ఆ విధంగానే ఉంది. మోటార్లలో నుంచి బోర్లల్లో నుంచి ఏ మాత్రం నీళ్లు రావడం లేదు. సో ఎగ్జాంపుల్గా ఇంకా కొన్ని చెప్పాలి అంటే కనుక దానిమ్మ చెట్లు, చీనీ చెట్లు, సో పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదండి, వాటికి కూడా నీళ్లు లేక ఎండిపోతూ ఉన్నాయి. ఆ వీడియోస్ కూడా వచ్చాయి మన ఛానల్కి. అంతా హెవీ వాటర్ ప్రాబ్లం ఉందండి ఇక్కడ వచ్చేసి. సో ఈ విధంగా ఉందన్నమాట. అండ్ ప్రాబ్లం అయితే అంటే వాటర్ ప్రాబ్లం అయితే ఏమాత్రం తగ్గడం లేదు. సో ఇదండి సిచ్యువేషను. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి, వాటికి కూడా ఆన్సర్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీక్ సేమ్ ఇన్ఫర్మేషన్, అంటే సేమ్ ఇన్ఫర్మేషన్ అని కాదు, ప్లాంటేషన్ గురించి నెక్స్ట్ వీడియో ద్వారా మీ అందరికీ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తాను. సో ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. And thank you for watching this video.